అందరికీ నమస్కారం. శని త్రయోదశి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా మందపల్లి శ్రీ మందేశ్వర స్వామి శనీశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. హిందూ దేవాలయాలలో అనేక చోట్ల శనిగ్రహము నవగ్రహాలలో ఒక భాగంగా ఉంటుంది. కానీ భారతదేశంలో ఒక్క శనిని మాత్రమే పూజించే మందిరాలలో మందేశ్వర స్వామి దేవాలయం ఒకటి. ఈ క్షేత్రంలో శనేశ్వరుడికి ప్రత్యేకంగా దేవాలయం ఉంది. ఇలా శనేశ్వరుడికి ప్రత్యేక దేవాలయాలు ఉండడం చాలా అరుదైన విషయం. ఇక ఈ క్షేత్రంలోని శివలింగాన్ని ఆ శనేశ్వరుడే ప్రతిష్ఠించాడని విశ్వసిస్తారు. పురాణ ప్రాధాన్యత కలిగిన ఇంత విశిష్టమైన దేవాలయానికి సంబంధించిన కథనం మీకోసం. మందపల్లి పూర్వం ఒక అరణ్యం. ఈ అటవీ ప్రాంతంలో కైటభుడనే రాక్షసుడు ఉండేవాడు. అతని కుమారులే అశ్వర్థుడు, పిప్పలుడు. వీరిద్దరూ మారు రూపాల్లో ఆ అటవీ ప్రాంతంలో తపస్సు చేయడానికి వచ్చే మునులను, వేదాలను నేర్చుకోవడానికి వచ్చేవారిని చంపి తినేవాడు. ఈ నేపథ్యంలో అగస్త్య మహర్షి దక్షిణ దేశయాత్రలో భాగంగా ఈ మందపల్లి ప్రాంతానికి వస్తాడు. అక్కడ ఉన్న మునులు అగస్త్య మహర్షికి ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ చెప్పి తమను ఆ రాక్షసుల బారి నుంచి కాపాడాల్సిందిగా వేడుకుంటారు. దీంతో అగస్త్య మహాముని బాగా ఆలోచించి ఇక్కడ గోదావరి తీరంలో శివుడు గురించి తపస్సు చేస్తున్న శనేశ్వరుడి దగ్గరకు మునులను తీసుకువెళతాడు. అటుపై ఆ రాక్షసులను సంహరించి తమను కాపాడవలసిందిగా మునులు వేడుకొంటారు. వారి అభ్యర్థనను సున్నితంగా తిరస్కరించిన శనీశ్వరుడు తాను ప్రస్తుతం శివుడి గురించి తపస్సు చేస్తున్నానని, తపస్సు వల్ల వచ్చిన శక్తితోనే ఆ రాక్షసులను సంహరించగలనని చెబుతాడు. దీంతో మునులు బాగా ఆలోచించి తమ తపశ్శక్తిని శనీశ్వరుడికి ధారపోయడానికి అంగీకరిస్తారు. ఈ ప్రతిపాదనకు అంగీకరించిన శనీశ్వరుడు అశ్వత్థుడు, పిప్పలుడులను సంహరించడానికి అంగీకరిస్తాడు. పథకం ప్రకారం మొదట శనీశ్వరుడి ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో రావి చెట్టు రూపంలో ఉన్న అశ్వత్థుని వద్దకు వెళతాడు. వచ్చినవాడు సాధారణ బ్రాహ్మణుడేననుకుని భ్రమించి అశ్వత్థుడు శనీశ్వరుడిని అమాంతం మింగేస్తాడు. దాంతో శనీశ్వరుడు ఆ అశ్వత్థుడి కడుపులోకి వెళ్ళి అతని పేగులను తెంపేస్తాడు. దాంతో అశ్వత్థుడు విలవిలలాడుతూ ప్రాణాలు వదిలేస్తాడు. అటుపై పిప్పలుడి వద్దకు శనీశ్వరుడు బ్రాహ్మణ యువకుడి రూపంలో వెళ్ళి తనకు వేదాలు నేర్పించాల్సిందిగా కోరుతాడు. పిప్పలుడు కూడా వచ్చినవాడు సాధారణ బ్రాహ్మణుడే అని భావించి శనీశ్వరుడిని మింగేస్తాడు.
ఇక్కడ కూడా శనీశ్వరుడు పిప్పలుడి కడుపులోకి వెళ్ళి అతని పేగులను తెంపి సంహరిస్తాడు. ఇక ఆ ఇద్దరి అసురుల సంహారం వల్ల కలిగిన బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకునేందుకు మందపల్లిలో ఆ శనీశ్వరుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి దానికి సోమేశ్వరుడని పేరు పెడతారు. అయితే ఈ శివలింగం శనీశ్వరుడు ప్రతిష్ఠించడం వల్ల అదే పేరుతో అంటే శనేశ్వరాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ నిర్మాణంలో పాటు ఇక్కడ పూజా విధానాలు కూడా కొంత భిన్నంగా ఉంటాయి. శత్రు, రోగ, రుణ బాధల నుంచి విముక్తి కోసం వేలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. వీరిలో జాతక చక్రంలో శని వల్ల సమస్యలున్నవారే ఎక్కువ. అదేవిధంగా కోర్టు కేసులు, శత్రుభయం, రోగాలు, రుణాల నుంచి విముక్తి కోసం స్థానికులే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడకు నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. తమ కోర్కెలు తీరితే స్వామివారికి ముడుపులు తప్పకుండా చెల్లిస్తూ ఉంటారు. ఈ ఆలయంలోనే సప్తమాతృకలు ప్రతిష్ఠించినట్లు చెప్పే పార్వతీదేవి విగ్రహం ఉంది. అదేవిధంగా అష్టమహానాగుల్లో ఒకడైన కర్కోటకుడచే ప్రతిష్ఠించిన శివలింగాన్ని కూడా దర్శించుకోవచ్చు. అటుపక్కనే గౌతమి మహర్షి ప్రతిష్ఠించిన శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. శనివారం వచ్చే త్రయోదశి, మహాశివరాత్రి శనివారం రోజున వచ్చే అమావాస్య రోజున ఈ క్షేత్రంలో విశేష పూజలు చేస్తారు. ఆ రోజుల్లో ఇక్కడకు వచ్చే భక్తుల సంఖ్య లక్షలకు చేరుతుంది. ఆ రోజుల్లో శనీశ్వరుడికి తైలంతో అభిషేకం చేస్తారు. ఇందుకు అవసరమైన వస్తువులన్నీ దేవాలయం ప్రాంగణంలోనే దొరుకుతాయి. పూజ తర్వాత నల్లటి వస్త్రాలను దానం చేస్తారు. ఇక పూజలో మిగిలిపోయిన వస్తువులను ఇంటికి తీసుకువెళ్ళకూడదనేది ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. అదేవిధంగా ఆలయం నుంచి బయటికి వెళుతూ వెనక్కు తిరిగి చూడకూడదని ఇక్కడి పూజారులు హెచ్చరిస్తూ ఉంటారు. ఇందుకు విరుద్ధంగా నడుచుకుంటే శని దోషం మళ్ళీ చుట్టుకుంటుందని వారు చెబుతుంటారు. అందువల్ల పూజ తర్వాత ఎవరు వెనక్కు తిరిగి చూడరు. రాజమండ్రి నుండి మందపల్లి ఆలయం కేవలం ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది.